నమస్తే friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ అయితే JC 434738 number design అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. ఓన్లీ 3 కలర్స్ డిజైన్ అనమాట. 3 కలర్స్ అంటే ఓన్లీ సింగిల్ కలర్ డిజైన్ అనేది చెప్పుకోవచ్చు దీన్ని అయితే మొత్తానికి. ఎందుకంటే ఆ పింక్ కలర్ వచ్చిన ప్లేస్లో ఓన్లీ ఇంకా అదొక్కటే కలర్ వస్తుంది అక్కడ, అంటే వేరే కలర్ మార్చడానికి ఉండదు. నేను ఇంతకుముందు కూడా ఈ డిజైన్ని చూపించాను కదా, మొత్తం జరీతో వేశాను. అది మళ్ళీ సపరేట్గా కలర్ మార్చుకోవడానికి అయితే అసలు లేదండి. ఓన్లీ ఆ మధ్యలో వచ్చిన గోల్డ్ కలర్ డాట్స్ వచ్చాయి కదా, అది ఓన్లీ. అండ్ పైపింగ్ లైన్ వచ్చింది కదా, సిల్వర్తో ఇచ్చాను దీనికి, అది మాత్రమే చేంజ్ చేసుకోవడానికి ఉంది. ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. 3 కలర్స్ ఆప్షన్ అన్న పేరే కానీ మొత్తం సింగిల్ కలర్ డిజైన్ అనే చెప్పుకోవచ్చు దీన్ని అయితే. చూడండి, ఇది హ్యాండ్, ఇది boat neck prince cut design అనమాట. అమ్మాయి లెహెంగా లంగా ఓణి కోసం వేయించుకుంటుంది ఈ డిజైన్ని. అయితే ప్రిన్స్ కట్ పెట్టండి అంటే అని చెప్పింది. ఈ శారీ కూడా ఉంది మన దగ్గర, శారీ కూడా చూపిస్తాను నేను. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి కదా, హెవీగా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇది స్టిచ్చింగ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మేము ఇంతకుముందు కూడా ఒక డిజైన్ వేసాము, ఇది చెప్పిన కదా ఇంతకుముందే, చాలా బాగా వచ్చింది రెస్పాన్స్ అయితే. అండ్ ఈ శారీ అండి, అమ్మాయి లెహెంగా కోసం తీసుకొచ్చుకుంది శారీనే, లంగా ఓణిగా మార్చుకుంటా అని చెప్పేసి. ఓణి పింక్ కలర్లో తీసుకుంటా, నాకు శారీ కలర్లోనే బ్లౌజ్ వర్క్ చేయండి అని చెప్పేసింది. సో అందుకోసమని శారీలో ఉంది కదా అది ప్యారెట్ గ్రీన్ కలరు, ఆ కలర్లో తెమ్మంది. బ్లౌజ్ పీస్ మనల్నే తెమ్మన్నది. So parrot green colour blouse piece తీసుకొని దాని మీద వర్క్ చేయడం జరిగింది. చాలా బాగుంది వర్క్ మాత్రము. శారీలో కూడా ఓన్లీ 2 కలర్స్, ఓన్లీ ఆ ప్యారెట్ గ్రీను, కొంచెం సిల్వర్, గోల్డ్ అంతే ఉన్నాయి కదా, అందుకోసమని ఇక ఉన్న 3 కలర్లని అందులో ఇవ్వడం జరిగింది. ఇది ఇంకో డిజైన్ అండి. ఇది JC 4397 design. మేము జేసీ క్రియేషన్స్లో ఫస్ట్ టైం కొన్న డిజైన్ అంటే ఇదే అండి. ఈ డిజైన్ ఒక 2 3 ఇంతకుముందు 3 డిజైన్స్ వేసాము, ఇది 4th design అనమాట కొన్న దగ్గర నుంచి. కాకపోతే దీనికి రిలేటెడ్గా వచ్చిన లీఫ్ డిజైన్, ఇంకా రౌండ్ నెక్, కట్ వర్క్ ప్యాటర్న్లో ఉన్న డిజైన్స్ మీరు చూసారు కదా, ఎన్ని డిజైన్స్ వేసామో అవైతే చాలా మంచిగా అసలు చాలామందికి నచ్చుతుంది ఈ డిజైన్ని. ఇంకొక డిజైన్ కూడా ఉంది, సేమ్ కట్ వర్క్ డిజైన్ చూపిస్తా, అది కూడా నిన్ననే వేసాను ఆ డిజైన్ కూడా. ఇది హ్యాండ్ అన్నమాట, కట్ వర్క్తో వచ్చింది. మొత్తం టోటల్ కట్ వర్క్ డిజైన్ ఇది. ఇది కూడా సేమ్ ప్రిన్స్ కట్. ఇందాక నేను చూపించాను కదా గ్రీన్ కలర్, ఆమె ఈమె ఇద్దరు కజిన్స్ అన్నమాట. ఇది శారీ అండి, ఆమె కూడా ఓల్డ్ శారీ. ఇది ఒక 20-25 ఇయర్స్ బ్యాక్ పెళ్ళిళ్ళకి ఈ శారీస్ని పెళ్లి కూతుర్లకి తీసుకునేటోళ్ళు. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇలాంటి శారీస్ ఇప్పుడు రావట్లేవండి. ఓల్డ్ శారీని, అది వాళ్ళ అమ్మ శారీ అనుకుంటా, దాన్ని ఈమె లంగా ఓణి కోసం కన్వర్ట్ చేసుకోవడానికి అని చెప్పేసి తీసుకొచ్చింది అన్నమాట. చూడండి, బాగుంది శారీస్ అయితే నాకు ఇష్టము. నాకైతే ఇలాంటి శారీస్ లేవు, కానీ మా అక్క పెళ్ళప్పుడు తీసుకున్నారు ఇలాంటి 2-3 చీరలు, బాగుంటుండే. ఇదండి, ఇది ఇందాక గ్రీన్ డిజైన్ అన్నా కదా, ఇందాక నేను చూపించిన డిజైను. ఈ అమ్మాయి ఇద్దరు కజిన్స్ అన్నమాట. ఇద్దరు ప్రిన్స్ కట్ లంగా ఓణి కావాలి, ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇద్దరు ఒకేసారి వచ్చారు. డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఈ శారీస్ ఇచ్చేసి వెళ్ళారు. లెహంగా కూడా మన దగ్గరే కుట్టమని వాళ్ళు ఓణి వాళ్ళు తీసుకుంటామన్నారండి. డిజైన్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇది చూడండి. నెక్స్ట్ ఇంకోటి లీఫ్ డిజైన్ అని చెప్పిన కదా, సేమ్ ఈ డిజైన్కి రిలేటెడ్గా ఉండే డిజైన్ చూడండి. ఇది కట్ వర్క్ డిజైన్. ఇవైతే ఎన్ని వేసినామో అసలు లెక్కలేదండి. ఎన్ని డిజైన్స్ వేసినా దేనికి అదే కొత్త లుక్ అనేది వస్తుంది. ఏ కలర్ కాంబినేషన్తో అయినా నేను మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా కదా, నాకు ఒక వీడియో చేద్దాం అనుకునేటప్పటికీ నాకు ఒక ఆర్డర్ కంపల్సరీ ఉంటుంది. అసలు ఈ చూపించడానికి అసలు ప్రతి వీడియోలో ఒక డిజైన్ అనేది కంపల్సరీ ఈ డిజైన్ ఉంటుంది. ఇదేంటంటే నేను ఇంతకుముందు ఒకరోజు చూపించాను కదా, మెరూన్ కలర్ మీద సిల్వర్ కలర్, సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేశాను. ఆమె శారీ కూడా చూపించాను మీకు. ఆమె డిజైన్ని చూసి వాళ్ళ ఇంటి పక్కన ఆమె అడిగిందంట, ఫోన్ చేసి చెప్పింది అక్క ఈ డిజైన్ కావాలని చెప్పి. సో ఈ డిజైన్ కూడా వేసి పంపించడం జరిగింది. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.